నమస్తే, Chandrika Astro_Numerology channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు నంబరు వరుస క్రమంలో సంఖ్యాశాస్త్ర ప్రకారం ఈరోజు ఈ వీడియోలో తొమ్మిదవ నంబర్ గురించి చెప్పుకుందాం. ఈ తొమ్మిదవ నంబరు ఏ గ్రహానికి సంబంధించి ఉంది, ఈ తొమ్మిదవ నంబర్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి జీవన వివ విధానం ఏమిటి అనేది తెలుసుకుందాం. ఈ నంబరుకు సంబంధించిన వారు ఏ రంగాలలో, ఏ వృత్తిలో రాణిస్తారు, ఈ తొమ్మిదిన పుట్టిన వారికి ఏ రంగులు కలిసి వస్తాయో చూద్దాం. ఈ నంబరు తొమ్మిది గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మనిషి జన్మ జన్మ ఎత్తుతారు కదా, అది ఒక తల్లి గర్భంలోంచి జన్మ ఎత్తాలి అంటే ఆ తల్లి తొమ్మిది నెలలు మొయ్యాలి. తొమ్మిది అనే సంఖ్యతో అక్కడ మొదలైంది మనకి. మన గ్రహాలు తొమ్మిది, నవగ్రహాలు అంటారు కదా. ఇరవై ఏడు నక్షత్రాలు అంటారు. రెండు ప్లస్ ఏడు తొమ్మిది. అశ్వని నుండి వివిధ రాసుల్లో గల రేవతి వరకు, రేవతి నక్షత్రం వరకు, అంటే అశ్వని నక్షత్రం మొదలుకొని రేవతి నక్షత్రం వరకు ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అంటే అప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలు నాలుగు పాదాలు. అప్పుడు ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది. ఇది కూడినట్ ఇది కూడినట్లయితే తొమ్మిదే వస్తుంది. మన జపమాలలో కూడా నూట ఎనిమిది పూసలే ఉంటాయి. ఇది ఇది కూడా తొమ్మిదవ సంఖ్యకే వస్తుంది. మన నాడి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది నిమిషానికి. ఏడు ప్లస్ రెండు తొమ్మిది సంఖ్య. ఇదే భగవద్గీతలో అధ్యాయాలు పద్దెనిమిది, వన్ ప్లస్ ఎయిట్ తొమ్మిది నైన్. అయ్యప్ప స్వామి మెట్లు పూ మెట్ల పూజ చేస్తాం కదా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు, ఆ మెట్లు కూడా పద్దెనిమిది మెట్లే, అది కూడా తొమ్మిదవ సంఖ్య. నవరత్నాలు అని కూడా అంటారు కదా రత్నాల్ని, నవరత్నాలు అంటే తొమ్మిదే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. ఇది యూనివర్సల్ నంబర్. ఇది దైవత్వం, అతీంద్రియ శక్తులు, దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు. ఈ నంబర్ పవర్ఫుల్ నంబర్ అండి ఇది.
ఈ తొమ్మిదవ నంబరు మనీని ఆకర్షిస్తుంది. ఆకర్షి ఆకర్షి వీళ్ళు తొమ్మిదవ నెంబర్లో పుట్టిన వాళ్ళు మనీని బాగా ఆకర్షిస్తారు. వీళ్ళకి ఎట్లా ఒకట్లా డబ్బులు వస్తాయన్నమాట. కారు కారు కొనుక్కుంటారు కదా చాలామంది. కార్లు కొనే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు తొమ్మిదవ నెంబర్ కావాలనే అనుకుంటారు. మూడు తొమ్మిదిలు నాలుగు తొమ్మిదిలు వచ్చే విధానంగా చూసుకుంటారు నంబర్ ప్లేటు. ఇది బ్రహ్మాండం. కానీ ఒక్కొక్కసారి ఎంత డబ్బు వచ్చినా అంత ఖర్చు ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా డబ్బును మాత్రం ఆకర్షిస్తారు వీళ్ళు. వీరికి ముక్కు మీద కోపం, మాట కఠినంగా కఠినంగా ఉంటుంది మాట, చీటికి మాటికి దెబ్బలాట. వీరికి నచ్చని పని జరిగిందనుకోండి ఎక్కువ కోపం, దీనివల్ల డిప్రెషన్లోకి కూడా వెళ్తారు వీళ్ళు. వీరు నమ్మితే ప్రాణమైనా ఇస్తారు. ఎదురు తిరిగారనుకోండి ఇంకా వాళ్ళని చూడడానికి కూడా ఇష్టపడరు. వీళ్ళు చాలా షార్ప్గా ఉంటారు. ఏదైనా ఒక విషయాన్ని సాగదీసి మాట్లాడడం చేత కాదు వీళ్ళకి. వీళ్ళు ఎట్లా అంటే ముక్కుసూటిగా మాట్లాడే తత్వం కదా వీళ్ళకి, అందుకని కట్టా కొట్టా తెచ్చా అన్నట్టుగా ఉంటారు వీళ్ళు. వీరి మాట తీరు కత్తి కంటే పదునై పదునంగా ఉంటుంది అన్నమాట. అంటే అంటే అంత షార్ప్గా మాట్లాడతారు వీళ్ళు. వీళ్ళు ఆడైనా మగైనా నిజాయితీగా ఉంటారు. అబద్ధాలు మోసాలు చేయరు. అది చెడైనా మంచైనా ముక్కుసూటిగా వెళతారు. ఇది ఒక సంఖ్య కాదు, ఇది ఒక వ్యవస్థ. వీళ్ళు పైకి డేరింగ్ డాషింగ్గా కనిపించినా వీళ్ళది మెత్తని మనసు, దయార్ద్ర హృదయం ఉంటారు. వీళ్ళు హెల్పింగ్ నేచర్, కానీ వీళ్ళు దేశానికి సేవ చేసేవాళ్ళుగా ఉంటారు. హెల్పింగ్ నేచర్ అంటే పక్క వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి హెల్పింగ్ నేచర్ చేయడం, హెల్ప్ చేయడం అని కాదు, దేశానికే సేవ చేస్తారు వీళ్ళు. ఒక్కొక్కళ్ళు అయితే దేశ దేశానికి ఆస్తులు కూడా రాసిచ్చిన వాళ్ళు ఉండారు. ఈ తొమ్మిదవ సంఖ్యకు గ్రహం వచ్చేసి కుజగ్రహం. వీళ్ళు ఎక్కువ ప్రేమ వాత్సల్యం కలిగి ఉంటారు. సమాజం పట్ల అంకిత భావం కలిగి ఉంటారు. ఈ జీవిత సమాజం శ్రేయస్సు కొరకే అని నమ్ముతారు. ఈ జీవితమే సమాజ శ్రేయస్సు కొరకే అని అనుకుంటారు వీళ్ళు. కళలకు సంబంధించిన విద్యను అభ్యసించి గొప్ప కళాకారులుగా రాణిస్తారు. ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం కలిగి స్వేచ్ఛా జీవితం కోరుకుంటారు. వీళ్ళు ఒకరి కింద పనిచేయడం అంటే కష్టమే, స్వేచ్ఛగా బ్రతకాలి వీళ్ళు. తాము నమ్మిన సిద్ధాంతాలని విడువరు. అందువలన కొంతమంది వీరిని మొండివారు అని అనుకుంటారు.
వీళ్ళు మాట కఠినంగా ఉంటుంది కాబట్టి సౌమ్యంగా మాట్లాడడం నేర్చుకుంటే మంచిది. వీళ్ళ లైఫ్ బాగుంటుంది. ఏదైనా ప్రమాదంలో ఎవరైనా ఉన్నారు అంటే అందరికంటే ముందు రక్షించేందుకు ముందుకు దూకేది వీళ్ళే. ఈ తొమ్మిదవ నంబర్ గల వాళ్ళు దేశానికే సేవ చేస్తుంటారనమాట. వీళ్ళల్లో సర్జరీ డాక్టర్లు ఎక్కువ, దేశాధినేతలు ఎక్కువ, భూములు అమ్మడం కొనడం అట్లాంటివి కూడా వీళ్ళు చేస్తారు. వీళ్ళు పోలీసు, మిలిటరీ యూనిఫారం ధరించే జాబ్స్ ఉంటాయి కదా, అంటే దేశానికి సంబంధించింది పోలీసు వ్యవస్థ అట్లాంటి అట్లాంటి వాటిల్లో బాగా డిఫెన్స్లో బాగా ఉంటారన్నమాట వీళ్ళు. అగ్నిమాపక దళాలు అన్నీ కూడా వీళ్ళయే. పోతే వీళ్ళ వీరికి వారసత్వంగా కానీ అదృష్టం వలన కానీ అనుకోకుండా ధనం ప్రాప్తం అవుతుంది. ధనం ప్రాప్తిస్తుంది వీళ్ళకి అనుకోకుండా ఏదో ఒక విధంగా. వీళ్ళకి డబ్బు ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి వీళ్ళకి ఏదో ఒక విధంగా డబ్బు వస్తుంది అన్నమాట. ప్రశాంతత వదనం కలిగి ఉంటారు. విశాల భావాలు కలిగి రాజకీయ సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. తత్వశాస్త్రం, తార్కిక శాస్త్రం లాంటి మనోవికాసం కలిగించే వాటి పట్ల అభిరుచి కలిగి ఉంటారు. కుటుంబం సమస్యలు వచ్చినా అంతగా బాధించవు. సివిల్, మెకానికల్ ఇంజనీరింగ్లు రంగాలపై ఆకర్ష ఆకర్షిస్తారు వీళ్ళు. వీళ్ళకి నలుపు రంగు పనికిరాదు. నలుపు రంగుకి దూరంగా ఉండాలి. వీళ్ళు ఆరెంజ్ కలరు, లైట్ ఎల్లో ఇట్లాంటివి వీళ్ళు ధరిస్తే కలర్స్ మంచిది. వీళ్ళు ఇరవై ఏడు ఏళ్లకే లైఫ్ సెటిల్ అవుద్ది. అంటే జాబు అట్లాంటివి రాగలదు. మ్యారేజ్ కూడా ఇరవై ఏడు సంవత్సరాలకే మ్యారేజ్ కూడా అవుతుంది వీళ్ళకి. తర్వాత ఈ ఇరవై ఏడు సంవత్సరాలకు కానీ వీళ్ళు సెటిల్ కాలేకపోతే ముప్పై ఆరు అట్లా వీళ్ళు లైఫ్ సెటిల్ చేసుకుంటారు. అది తొందరగానే వీళ్ళకి ఇరవై ఏడేళ్లకే పెళ్ళి అవుద్ది, తొందరగా ఉద్యోగం కూడా వస్తుంది. జాబ్ కానీ జాబ్ సెటిల్మెంట్ కానీ లైఫ్ సెటిల్మెంట్ అవుతుంది అన్నమాట. ఇదండి తొమ్మిదో తేదీన పుట్టిన వారి గుణగణాలు, బలాలు, బలహీనతలు. జై గురు. ఇది కానీ నచ్చినట్లయితే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.